Hey guys, welcome back to our channel N J R world. So ఈరోజు vlog ఏంటి అంటే మేమందరం ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. So let's get started. So reach అయ్యాము. టికెట్ వచ్చేసి పర్ పర్సన్ ఎయిటీ రూపీస్ అంట. వామ్మో అసలు. సో అంతా తాజ్ మహల్ సెట్టింగ్. తాజ్ మహల్ సెట్టింగ్ అంటే నేను తాజ్ మహల్ లోపడే అంటే లైక్ జెయింట్ వీల్ అవన్నీ లోపల ఉంటాయి అనుకున్నాను.
అబ్బా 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 ఆహా అట్నా.
హిస్టరీ ఆఫ్ తాజ్ మహల్ కూడా ఉంది ఇక్కడ, ఎలా కట్టారో ఎవరు కట్టారో అని. సో ఇది తాజ్ మహల్ సెట్టింగ్ నుంచి తీసిన వీడియో. ఇంకా లోపలికి వెళ్తుంటే అన్ని chains, bangles, earrings, key chains అన్నీ ఇవే ఉన్నాయి అసలు. ఇంకా చాలా స్టాల్స్ కూడా ఖాళీగా ఉన్నాయి. ఇదేంటో కొత్తగా నవ్వుల నవ్వుల హరివిల్లు అంట. నాకైతే ఆ జారిబండి ఎక్కబుద్ధి అయింది అసలు. సో ఇంకా మేమైతే బ్రేక్ డ్యాన్స్ అను జైంట్ వీల్ ఎక్కాము. సో ఇదైతే బాగుంది కొత్తగా, మీరు కూడా ట్రై చేయండి. Eighty rupees ticket. ఆ తర్వాత గోలీ సోడాను నేను చెల్లి సమోసా చాట్ అని మమ్మీ డాడీ పానీపూరి తిన్నారు. నెక్స్ట్ స్వీట్ కార్న్ తిన్నాము. ఇందాక చెప్పాను కదా నవ్వుల హరివిల్లు అని, అది ఇదే. మొత్తం మిర్రర్స్ ఉన్నాయి అసలు, ఇలా కూడా మిర్రర్స్ ఉంటాయని అనుకున్నాము. సో ఇయర్ రింగ్స్ దగ్గరకు వచ్చాము. ఏ బాబోయ్, అన్నీ అన్నీ ఇవన్నీ ఇయర్ రింగ్సే అసలు. తర్వాత ఒక టూ చైన్స్ అను క్లిప్స్ కొనుక్కొని వచ్చాము. నెక్స్ట్ తాజ్ మహల్ సెట్టింగ్ దగ్గరికి వెళ్ళాము చూద్దామని. సో అసలు గాడుపు అయితే ఫుల్ వస్తుంది అక్కడ ఉంటే. తర్వాత ఐస్ క్రీమ్ తినేసి రిటర్న్ వచ్చేసాము. బయట చూస్తే క్యామిల్ హార్స్ కూడా ఉన్నాయి, అందరు ఇవి కూడా ఎక్కుతున్నారు. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So that's it for today. Bye bye. Lots of love from Juhitha.